రెవెన్యూకు సంబంధించి పది అంశాలపై ముఖ్యమంత్రి ChandrababuNaidu సమీక్ష చేశారని మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. ఏడాది కాలంగా రెవెన్యూ శాఖ పనితీరుపై సీఎం సమీక్ష చేశారు. సమావేశం అనంతరం మంత్రి అనగాని మీడియాతో మాట్లాడుతూ,
చాలా క్లియర్గా ఉన్నారు. ప్రతి పేదవాడికి కూడా నివాస నివాసయోగ్యమైనటువంటి ఇల్లు ఉండాలి. రూరల్ ప్రాంతంలో మూడు సెంట్లు ఉండాలా, అర్బన్ ప్రాంతంలో రెండు సెంట్లు ఉండాలా. అర్బన్లో మన టిడ్కో ద్వారా మంచి అవకాశం కల్పించాలి. రెండు లోప రెండు సంవత్సరాల లోపల ప్రతి ఒక్కరి దగ్గర కూడా మనకి ఇళ్ల స్థలాలు ఉండాలి. మూడు సంవత్సరాల్లో ఇల్లు కూడా ఉండాలని చెప్పే ఒక డైరెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది ఈరోజు. దానికి అలాగే ఏదైతే జర్నలిస్ట్ సోదరులకు కూడా ఇస్తా అన్నారో అది లీగల్ హ్యాజిల్స్ ఉన్నాయి, దాని మీద దానిపైన కూడా జియోఎం ఇవాళ ఇవ్వడం జరిగింది. గౌరవ ఎంఏయుడి మినిస్టర్ గారు, గౌరవ హౌసింగ్ మినిస్టర్ గారు, అలాగే రెవెన్యూ మినిస్టర్ గారు, నన్ను మా ముగ్గురిని కూడా ఇవాళే ఈ జర్నలిస్ట్ హౌసింగ్కు ప్లస్ పేదల ఇల్లుల విషయంగా కూడా ఒక హౌస్ కమిటీ వేయడం జరిగింది. తప్పకుండా అతి త్వరగా ఇవన్నీ కూడా మేము అక్టోబర్ సెకండ్ ఎక్కువ కార్యక్రమాలకి మేము డెడ్ లైన్ పెట్టుకున్నాము. కొన్నిటికి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ పెట్టుకున్నాము, అక్టోబర్ సెకండ్కి పెట్టుకున్నాం. సో ఈ డెడ్ లైన్స్ లోపల వీటికి అన్నిటి కూడా పరిష్కారాలు వచ్చే విధంగా చేసే చేయబోతా ఉన్నాం. దాదాపుగా లక్ష ఎనభై ఐదు వేల మాకు ఈ రెవెన్యూ సదస్సుల్లో దరఖాస్తులు వచ్చినాయి. కానీ కేవలం ఆరు వందల ఎనభై ఏడు మాత్రమే ఉన్నాయి. అంటే మిగతా అన్నీ కూడా మేము పరిష్కారం పరిష్కారం మార్గం లేకపోతే చేయలేనివి. ఎందుకంటే వచ్చే సమస్యలన్నింటినీ కూడా చాలా మటుకు చేయలేనివి ఉన్నాయి. నేను మొన్న పార్టీ ఆఫీస్లో కూర్చుంటే దాదాపు అరవై అరవై వచ్చినాయి, దాంట్లో యాభై తొమ్మిది చేయలేనటువంటి. సో అవి కూడా మేము వాళ్ళకి స్పీకింగ్ నోట్ ఇచ్చి ఎంత ఎందుకు చేయలేకపోతున్నాం కూడా తెలిసే దిశగా కూడా మేము చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా భూ వివాదాలు అలాగే భూ సమస్యలు అన్నీ కూడా ఏదైతే ఆధార్ లింకు సర్వే నంబర్ లింక్తో సహా ఈ సర్వే నంబర్ నొక్కితే ఈ సర్వే నంబర్లో ఈ భూమి ఎవరిది, ఎందుకు ఉంది, లేదా ఏ వివాదం ఉంది అన్నీ కూడా వచ్చే విధంగా కూడా మేము ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు అలాగే అవసరమైనటువంటి టెక్నాలజీ అంతా కూడా వాడి ఒక అందరు కూడా ఒక వే ఫార్వర్డ్ కూడా పెట్టుకుని మేము ముందుకు వెళ్తా ఉన్నాం. మరి ముఖ్యంగా అందరూ చూస్తూ ఉన్నారు ఈ ఫ్రీ హోల్డ్ గురించి. జిఓఎం దాదాపుగా చాలాసార్లు ఒక ఇరవై గంటలు అంటే నాలుగు మీటింగులో చాలాసేపు సుదీర్ఘంగా చర్చించింది. ఫ్రీ హోల్డ్ అనేది పేదలకి లబ్ధి పొందాలి, దానికి ఇంకా దాన్ని మంచి రూపకల్పన చేస్తే బాగుంటుంది. పది అంశాలు మేము గౌరవ సిసిఎల్ఏ మేడం అవ్వచ్చు, మా ఇతర అధికారులు వచ్చి, అడిషనల్ సీసీఎల్ వచ్చి అందరం కూడా దాని మీద ఒక పది అంశాల మీద, ఎందుకంటే కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ వేస్ ఉన్నాయన్నమాట. అంటే proof no proof of assignment అవ్వచ్చు, eligible for free hold but collector proceeding లేకపోవచ్చు, లేకపోతే వాటర్ కోర్స్ పూర్వం పోవచ్చు, అలాంటివన్నీ కూడా అంటే టెన్ క్లాసిఫికేషన్స్ మేము గమనించాము, ఎన్నెన్ని ఎకరాలు ఉన్నాయి ఏమున్నాయని. వీటిపైన కూడా మరి ఒక రెండు మూడు మీటింగులు కూడా కంపల్సరీ కావాలని చెప్పి చెప్పాము. సో దీనిపైన జిఓఎం అంతా కూడా టోటల్ రిపోర్ట్ తీసుకుని అక్టోబర్ సెకండ్ కల్లా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురమ్మన్నారు. అప్పుడు వారు దాని యొక్క పూర్తి పూర్వ పూర్వ అంటే ఒక సంపూర్ణమైనటువంటి ఒక ఒక కార్యాచరణ రూపకల్పన చేసుకుని వే ఫార్వర్డ్ ఆ రోజు డిసైడ్ చేద్దామని చెప్పి చెప్పారు. సో అది కూడా అంటే పేదవాడికి లబ్ధి పొందే విధంగా, వ్యాపారస్తులకు కాకుండా పేదవాడికి లబ్ధి పొందాలా, గవర్నమెంట్ ఉపయోగపడాలా, ఎందుకంటే గవర్నమెంట్ కూడా బోల్డన్ని అవసరాలు ఉంటున్నాయి. సో గవర్నమెంట్ కూడా కొంటా ఉంది. సో ఒక అవసరమైతే పేదవాడి దగ్గర అదే రేటుకి గవర్నమెంట్ తిరిగి కొనే విధంగా, ఎందుకంటే ఆల్రెడీ ఈ పేదవాడికి మంచి చేయాలని కోరుతా ఉన్నాం కాబట్టి ఆ ఏదో డబ్బులు ఏదో గవర్నమెంట్ ఇచ్చి కొనే విధంగా కూడా ఒక ఆలోచన కూడా వచ్చింది మాకు. తప్పకుండా ఒక పాజిటివ్ వాతావరణంలో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా సదస్సుల్లో వచ్చిన రివ్యూస్ అవ్వచ్చు, మనకి గ్రీవెన్స్లో వచ్చి అవ్వచ్చు, లేకపోతే పొలిటికల్ లీడర్స్ దగ్గర అవ్వచ్చు. దాదాపుగా నాలుగు లక్షల అరవై మూడు వేల పైచిలుకు గ్రీవెన్స్ వన్ ఇయర్లో వచ్చినాయి. దాంట్లో మూడు లక్షల తొంభై తొమ్మిది వేలు పూర్తిగా పరిష్కరించడం జరిగింది. మిగతా అన్నీ కూడా అంటే ఇంకా ఎస్ఎల్ఏ లోపలే ఉన్నాయి కాబట్టి అవి కూడా త్వరలో మేము పరిష్కరించబోతా ఉన్నాం. అలాగే ముఖ్యంగా అభ్యంతరం లేనటువంటి ల్యాండ్స్ అన్నీ కూడా డ్వెల్లింగ్ యూనిట్స్ అవ్వచ్చు, అర్బన్లో ఉన్న ఉన్నటువంటి కానీ గ్రామాల్లో ఉన్నటువంటి మనకి చిన్న చిన్న డ్వెల్లింగ్ యూనిట్స్ అన్నీ కూడా జీవో ముప్పై ద్వారా మేము గతంలో మేము రెగ్యులేషన్కి ఇచ్చాము ఉచితంగా. అది కూడా దాదాపుగా ఇరవై వేల అప్లికేషన్లు ఇప్పుడు దాకా వచ్చినాయి. ఏదైతే మేము తొలి అడుగు కార్యక్రమం చేస్తా ఉన్నాం, సుపరిపాలన తొలి అడుగు, దాంట్లో కూడా ఇది ఒక స్పెషల్ డ్రైవ్గా తీసుకుని ఏ అయితే వస్తా ఉన్నాో అవన్నీ కూడా పూర్తి చేయాలి. ఎక్కడ కూడా అన్రెగ్యులరైజ్డ్ ఇల్లు ఉండకూడదు. ఏదన్నా కన్ అంటే ఆ క్లాసిఫికేషన్లో చిన్న చిన్న కన్వర్షన్, డూయబుల్ కన్వర్షన్స్ ఉంటాయి, అవి కూడా చెయ్యాలి అని చెప్పేసి గౌరవ మేడం గారికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగింది. అలాగే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా యాభై ఆరు సర్వీసెస్ ఇస్తూ ఉన్నాం. దాంట్లో ఏ అయితే కేటగిరీ ఏ, కేటగిరీ బి కింద చేసి అవి పెట్టినా అవన్నీ కూడా చూసి ఏ అయితే అవసరం ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా వాడకంలోకి తీసుకొచ్చి అనవసరమైనటువంటి చిన్న చిన్న అన్ని కూడా ఇంటిగ్రేట్ చేసి ఆటోమే ఆటో ఆటోమేటిక్గా కావాల్సినటువంటి అధికారిని అధికారులకు అవి వెళ్ళే విధంగా కూడా ఈ యొక్క కార్యక్రమం చేయమని చెప్పేసి కూడా చేశారు. అలాగే మనమిత్రుల్లో ఇప్పుడు దాకా తొమ్ తొమ్మిది లక్షల మంది ఈ రెవెన్యూ యొక్క రిక్వెస్ట్లు కోరటం జరిగింది. వాళ్ళందరికీ కూడా మేము రివర్ట్ అయ్యాం. అంటే ఈ సంవత్సర కాలంలో అద్భుతంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ పనిచేసింది. ఎందుకంటే కాల్ సెంటర్ కాల్ సెంటర్ ఫీడ్బ్యాక్ల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు మా రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చాలా అభినందించారు. వాళ్ళందరికీ కూడా నేను కూడా మా అధికారిని అధికారులందరూ కూడా ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రెవెన్యూ సదస్సుల్లో పద్నాలుగు వేల మూడు వందల అరవై ఎనిమిది ఫీడ్బ్యాక్ రెస్పాన్స్ తీసుకుంటే మా యావరేజ్ సాటిస్ఫాక్షన్ ఆన్ రెవెన్యూ వచ్చి టూ పాయింట్ ఫైవ్ వచ్చింది ఫైవ్ మార్క్స్లో. సో స్టేట్ యావరేజ్ వచ్చి వన్ పాయింట్ ఎయిట్ టాప్లో ఉంది రెవెన్యూ. అంటే the way we have reacted, ఎలా మేము వాళ్ళు స్పందించాము, ఎలా వాళ్ళకి ఆన్సర్ ఇచ్చాము.